జరగాల్సిన అవసరం ఉంది అసలు ఇలాంటివి మళ్లీ మళ్ళీ జరగకుండా ఎందుకు కట్టడి చేయలేమో ప్రభుత్వాలు ఆలోచన చేయాలి బికాస్ ముందు కూడా ఇలాంటిదే జరిగింది అని వింటున్నా ఈసారి అయితే వచ్చిన ఫోర్స్ కి థీమ్స్ కూడా దెబ్బతిన్నాయి ఇది సామాన్యమైన దెబ్బ కాదు ఇంత హిస్టారికల్ బ్యారేజ్ ప్రకాశం బ్యారేజ్ కే ఇంత పెద్ద దెబ్బ తగిలింది అంటే చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది కఠినంగా శిక్షించకపోతే పెనాల్టీ పెద్దగా లేకపోతే మళ్ళీ మళ్ళీ జరిగే అవకాశం ఉంది కాబట్టి ఇది చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది అంతేకాకుండా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మరమ్మతులు కూడా చేయాల్సిన అవసరం ఉంది గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కనీసం ఎన్నో ప్రాజెక్టులకు కనీసం యాన్యువల్ మెయింటెనెన్స్ కూడా చేయలేదు రాజశేఖర రెడ్డి గారు కట్టిన ప్రాజెక్టులకు కూడా కనీసం యాన్యువల్ మెయింటెనెన్స్ కూడా చేయకపోతే చాలా చోట్ల చూసాం మనం కేక్లు కూడా ఊడి నదులలో తేలడం చూశాం అలాంటి పరిస్థితులు రాకుండా ఈ ఒక్క బ్యారేజీకే కాదు మిగతా ప్రాజెక్టులన్నీ కూడా రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఏమేం అవసరాలున్నాయో ముఖ్యమంత్రి దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది వాటన్నిటినీ కూడా నివారించిన అవసరం ఉంది మరొకసారి ఇంత వరద ఇంత ఘోర విపత్తు వస్తుందని ఎవరూ ఆ ఊహించలేదు కానీ రెయిీ సీజన్ అంటేనే రెయిన్స్ వచ్చే సీజన్ కాబట్టి వీలైనంత వరకు ప్రికాషనరీగా ముందుకు ముందే ప్రభుత్వాలు అధికారులు ఆలోచన చేసి డ్యామేజ్ కంట్రోల్ మోడ్లోనే రైనీ సీజన్ మొదల నుంచి ఉండాలని కాంగ్రెస్ పార్టీ కోరుతుంది ఈ బ్యారేజ్కి సంబంధించి వెంటనే చర్యలు తీసుకోవాలి ఎవరు దీనికి అకౌంటబుల్లో ఎవరు దీనికి రెస్పాన్సిబుల్లో వెంటనే కనుక్కోవాల్సిన అవసరం ఉంది కఠినంగా కఠినాది కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఇది మళ్ళీ రిపీట్ కాకూడదు కావాలి